గాయత్రి విద్యానికేతన్లో ముందస్తు బతుకమ్మ సంబరాలు. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్ పాఠశాలలో ప్రీ ప్రైమరీ విద్యార్థుల కోసం ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తీరొక్క రంగురంగుల పూలతో అలంకరించిన బతుకమ్మల చుట్టూ చిన్నారులు చేరి పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ ఆటలతో మురిసిపోయారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, కరస్పాండెంట్ రజనీదేవి దంపతులు పాల్గొని బతుకమ్మ పండుగ ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రసంగించారు. బతుకమ్మ తెలంగాణ ఆత్మ, ప్రకృతి సోయగాల ప్రతీక అని, చిన్నారులు పండుగ గల సారాన్ని తెలుసుకోవడం ముఖ్యమని, ఆనందంతో పాటుగా సాంప్రదాయాలను నేర్చుకోవడం ఎంతో ముఖ్యమని, పిల్లలకు ఆట రూపంలో సాంప్రదాయాలు, విలువలు నేర్పించడం ప్రధాన లక్ష్యమన్నారు. అనంతరం ఆమె విద్యార్థులు, ఉపాధ్యాయునిలతో కలిసి బతుకమ్మ ఆడుతూ సంతోషాన్ని పంచుకున్నారు. పూల సోయగాలతో పాఠశాల ప్రాంగణం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న తల్లిదండ్రులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, ప్రతి పండుగను ఇలానే సాంప్రదాయబద్ధంగా పిల్లలతో కలిసి జరుపుకోవడం గాయత్రి విద్యానికేతన్ ప్రత్యేకత అని తెలిపి, విద్యార్థుల్లో పండగ పట్ల అవగాహన కల్పించేలా కార్యక్రమాన్ని నిర్వహించిన గాయత్రి విద్యానికేతన్ యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ విజయ్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, పోషకులు పాల్గొన్నారు.
ఈరోజు మా గాయత్రి విద్యానికేతన్లో ముందస్తుగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలను నిర్వహించుకోవడం జరిగింది. మా ప్రీ ప్రైమరీ కిడ్స్కి ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలను నిర్వహించాము. బతుకమ్మ అంటేనే ప్రకృతిని ఆరాధించే పండగ. సో ప్రకృతి యొక్క గొప్పదనాన్ని తెలియజేసి, ప్రకృతిలో సేకరించిన పూలతోని భక్తి శ్రద్ధలతో బతుకమ్మను పేర్చి అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని గౌరీదేవిని వేడుకుంటూ నిర్వహించుకునే పండగ ఇది. చిన్నారులందరికీ కూడా బతుకమ్మ పండుగ విశేషతను వివరించి వారితోనే బతుకమ్మ చేయించి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులంతా కూడా చాలా ఆనందంగా పార్టిసిపేట్ చేశారు. అందరికీ కూడా గౌరీదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు.